Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను మసాలా వడలు ఎలా చేయాలో చూపిస్తాను. మసాలా వడలా అదేంటి, ఏముంది, పప్పు నానబెట్టడం, రుబ్బుకోవడం, కాల్చుకోవడం అంతే కదా. కాదండి, నేను చాలా హెల్తీగా మసాలా వడలు టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. So let's start the video. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా. శనగబెడలు అండి. శనగబెడలు నేను ఒక ఫుల్ కప్ తీసుకున్నాను. మనం మామూలుగా వడలు వచ్చి అందరూ ఈ పప్పు ఒక్కటే యూస్ చేస్తారు. ఇప్పుడు నేను 4 రకాల పప్పు యూస్ చేస్తున్నాను. ఉద్దిపప్పు 1/4 కప్పు, పెసరపప్పు హాఫ్ కప్పు, జీలకర్ర ఒక 2 టేబుల్ స్పూన్స్, కందిపప్పు ఒక 1/4 కప్పు, అల్లము ఒక ఇంచ్ తీసుకున్నాను, మిరపకాయలు కారానికి తగినట్టు వేసుకోండి. శనగబెడలు ఒక కప్పు అయితే 1/4 కప్పు ఉద్దిపప్పు, కందిపప్పు, హాఫ్ కప్పు వచ్చి పెసరపప్పు తీసుకున్నాను. కరివేపాకు, పుదీనా, తర్వాత కొత్తిమీర, ఇంగువ. ఇప్పుడు పప్పులన్నీ మనము గిన్నెలో వేసేసుకొని బాగా వాష్ చేసేసుకుందాము. వాష్ చేసేసుకొని వాటర్ వేసేసుకొని నానబెట్టేసుకుందామండి. ఒక 4 to 5 hours నానాలి. తర్వాత సపరేట్గా నేను ఇప్పుడు శనగబేడలు, పెసరపప్పు తీసుకున్నాను. ఇవి సపరేట్గా వాష్ చేసేసుకొని మనం నానబెట్టుకుంటాము. చూడండి, పప్పులన్నీ బాగా నానిపోయాయి, 5 అవర్స్ అయిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో నేను అల్లం యాడ్ చేశాను, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుంటున్నాను. కారం మీకు తగినట్టు యాడ్ చేసుకోండి. ఇది కచ్చా పచ్చగా తిప్పేసుకుందాము. తర్వాత సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు పప్పులన్నీ యాడ్ చేసేసుకుందాం మనము. నీళ్ళు ఏమి వేయకుండా గట్టిగా రుబ్బుకోండి. చూడండి, ఇలా రుబ్బుకుంటే సరిపోతుంది, వాటర్ యాడ్ చేయకుండా. ఎక్కువ వాటర్ యాడ్ చేసామంటే వడలు సరిగ్గా రావు. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు యాడ్ చేసేస్తున్నాను. తర్వాత జీలకర్ర యాడ్ చేస్తున్నాను. సపరేట్గా నానబెట్టుకున్నాం కదా పప్పులు మనము, శనగబేడలు, పెసరపప్పు, అది యాడ్ చేస్తున్నాను. ఇంగువ యాడ్ చేసుకుంటున్నాను. మనం అంతా మెత్తగా రుబ్బుకుంటే మనకి నోటికి ఏది తగలదండి, అందుకని సపరేట్గా నానబెట్టి యాడ్ చేస్తున్నాను. మనకి నోటికి తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు అన్నీ మనం మిక్స్ చేసేసుకుంటాము. నేను ఊరికే ఒక టీ స్పూన్ అంత వాటర్ యాడ్ చేశాను అంతేనండి, ఎక్కువ వాటర్ కూడా యాడ్ చేయలేదు. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు మనం స్టవ్ మీద పాన్ పెట్టేసుకుందామండి. ఆయిల్ యాడ్ చేసేస్తాము. ఆయిల్ హీట్ ఎక్కాక వడల్లాగా మనము తట్టుకొని వేసేసుకుందాము. మీరు ఎలాగైనా వేసుకోవచ్చు, చేత్తోన్న తట్టి వేయచ్చు, లేకపోతే నేను ఇలా చూపిస్తున్నాను కదా ప్లాస్టిక్ కవర్ మీదన్నా తట్టి వేయచ్చు అండి, అది మీ కంఫర్ట్.
చూడండి, ఇప్పుడు నేను వడలు వేసేస్తున్నాను. ఇలా బబుల్స్ తగ్గేదాకా మనం కాల్చుకోవాలి. సిమ్లోనే కాల్చుకుంటే మనకి లోపల దాకా కాలుతుంది. గోల్డెన్ బ్రౌనిష్ వస్తే వడలు చాలండి. ఇప్పుడు మనం అన్ని రకాల పప్పులు యాడ్ చేసాం కాబట్టి చాలా హెల్త్కి మంచిదండి. ఐరన్ కంటెంట్ ఉంటుంది పప్పుల్లో, తర్వాత కాల్షియం ఉంటుంది, విటమిన్స్ మినరల్స్ ఉంటుంది, ప్రోటీన్స్ ఉంటాయి, తగ్గిస్తుంది.
బ్లడ్లో షుగర్ లెవెల్స్
తర్వాత మనకి వెయిట్ మేనేజ్మెంట్కి బాగా హెల్ప్ చేస్తుంది, కొలెస్ట్రాల్ కంట్రోల్ అవుతుంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కదా మనకి పప్పుల్లో. అదే రకంగా మనం అన్ని పప్పులు యాడ్ చేస్తున్నామండి. ఈ వడల్లో 4 రకాల పప్పులు యాడ్ చేస్తున్నాము. చాలా హెల్తీ మీకు. చూడండి, వడలు కాలిపోయాయి. ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వస్తే సరిపోతుంది. మీరు ఇలా వడల్లాగే కాల్చుకోవచ్చండి, లేకపోతే నేను పకోడీలాగా కూడా వేస్తాము. మాకు క్రిస్పీగా ఉంటే ఇష్టం అని చెప్పి మేము ఇలా వేసుకుంటాము. ఇలా కూడా వేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. మీరు మార్నింగ్ నానపెట్టేసుకున్నారనుకోండి, ఒక 4 hours to 5 hours నానిపోతుంది. ఈవినింగ్ పిల్లలు వచ్చే టైంకి మీరు హ్యాపీగా చేసేసేయచ్చు. వేడి వేడిగా వడలు సర్వ్ చేసేయచ్చు వాళ్ళకి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, హెల్తీ కూడా అండి. పిల్లలకి అన్ని పోషక విలువలు మనము ఇచ్చినట్టు అవుతుంది. సో ఇలా ట్రై చేయండి మీరు. ఒకే రకం పప్పు వేయకుండా 4 రకాల పప్పులు కూడా వేసి ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, పకోడీలాగా మనం చేసేసుకున్నాము. ఇలా క్రిస్పీగా ఉంటుందండి. ఇలా చేసుకుంటే కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ వస్తే సరిపోతుంది. ఆ బబుల్స్ తగ్గిపోతే మనకి కాలినట్టు అర్థమైపోతుంది. అంతేనండి, కాలిపోయింది. మనం బయట తినే ఫుడ్ కంటే ఇలా మనం ఇంట్లో చేసుకుంటే గాన మన హెల్త్కి మంచిది, అన్నిటికీ మంచిది. సో వేడి వేడి వడలు లేకపోతే పకోడీలు రెడీ. మీరు కూడా ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.